గ్రామీణ ప్రాంతాలలోని యువతి యువకుల్లో క్రీడా ప్రతిభను వెలికితీసి రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో తెలుగు క్రీడాకారులు రాణించాలన్న మంచి సంకల్పంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆడుదాం ఆంధ్రా కార్యక్రమం దిగ్విజయంగా గ్రామీణ ప్రాంతాలలోని సచివాలయం, గ్రామ పంచాయతీ, మండలాల స్థాయిలలో ఆడుదాం ఆంధ్రా కార్యక్రమం నిర్దేశించిన క్రీడలలో విజేతలైన క్రీడాకారులు నియోజకవర్గ స్థాయి క్రీడా పోటీలకు అర్హత సాధించారు. ఈ నేపథ్యంలో నియోజకవర్గ స్థాయి ఆడుదాం ఆంధ్రా క్రీడా పోటీలను నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి నెల్లూరు ఏసీ సుబ్బారెడ్డి క్రీడా మైదానంలో ప్రారంభించారు. ఏసీ సుబ్బారెడ్డి క్రీడా మైదానంలో ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డితో పాటు డీసీసీబీ మాజీ చైర్మన్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి, నగర mayor Potluru Sravanthi Jayavardhan, Vijaya dairy chairman Kondreddy Rangareddy, Nellore RTO Malola, నగర కమిషనర్ వికాస్ మర్మట్, పలువురు కార్పొరేటర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏం చాయిస్? Fielding sir, batting.
మన ముఖ్యమంత్రి గారి ఆలోచనతో ఈ ఆడుదాం ఆంధ్ర అనే క్రమాన్ని మన నెల్లూరు రూరల్ ప్రాంతంలో చాలా చక్కగా వహిస్తూ ఉన్నారు. ఈరోజు బ్యాడ్మింటన్, క్రికెట్, మిగతా గేమ్స్ కూడా ఫైనల్స్ కి 2-3 రోజులు ఈ ఫైనల్స్ గేమ్స్ జరుగుతాయి. ఈ ఫైనల్స్ లో వాళ్ళని, ఆటగాళ్ళని, స్టూడెంట్స్ ని వాళ్ళని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మన కమిషనర్ గారు మీరందరూ ఇక్కడికి వచ్చి ఆ విద్యార్థుల్ని ప్రోత్సహించండి, ప్రోత్సహిస్తే బాగా మెరుగైన ఆట తీరుతో రేపు రాబోయే రోజుల్లో జిల్లా లెవెల్లో గానీ స్టేట్ లెవెల్లో గానీ మన టీమ్స్ రాణించేదానికి అవకాశం ఉంటుందని మమ్మల్ని పిలవడం జరిగింది. అందరినీ కూడా ఉత్సాహపరిచి మేము రావడం జరిగింది.